మనమైతే ఈరోజు చెనక్కాయల తోటకు వచ్చాము. తోటనా చేనా అంకుల్ ఇది? తోట అంటే నీళ్లు పెట్టి పెంచుతారనమాట. ఈ రోజు అయితే మధ్యలో అంతా గడ్డి వచ్చింది. సో ఈ గడ్డిని ఇక్కడ ఉండే వాళ్ళు అక్కోళ్ళంతా తీస్తా ఉన్నారు. నేను కూడా ట్రై చేస్తున్నాను, ఒకసారి చూద్దామా? చిన్న చిన్నది అంటే మరి ఈ మట్టి తీసేయాలనా, ఊరికే ఇట్లా తవ్వేయాలా?
గడ్డి మాత్రమే.
గడ్డి మాత్రమే,
కొంచెం తీసుకోవాలి ఇట్లా.
అంతే. ఇట్లా ఊరికే గడ్డి
ఆడాడు దొబ్బకూడదు అట్లే వరుసన.
ఒక లైనా ఇట్లా చూస్తున్నారా అండి? ఇందులో అంటే ఈ చెనక్కాయ చెట్లలో మధ్యలో చిన్న చిన్న గడ్డి అనేది ఉందండి. ఇదైతే వీళ్ళు తవ్వేస్తున్నారు, ఎందుకంటే ఇది పెద్దగా అయితే ఈ చెట్లకి మళ్ళీ ప్రాబ్లం వస్తుంది అనమాట. ఇవి కాయలు కాయవు. అందుకని ఇప్పుడే వర్షం చిన్నగా పడుతుంది కాబట్టి మొత్తం ఈ చేనంతా కలిసి మొత్తం అంతా తవ్వేస్తారు వీళ్ళందరూ కలిసి. సో చూస్తున్నారు కదా, పొజిషన్ అయితే ఇదే. పొద్దు నుంచి ఈవినింగ్ దాకా ఇలా వంగు ఇట్లా బెండ్ అయ్యే తవ్వాలి. ఆషామాషి కాదండి, ఇది చాలా హార్డ్ వర్క్. సో ఏమంటే నీడగా ఉంది కాబట్టి సరిపోయింది, అదే ఎండ ఉన్నా కూడా వీళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుంది. సో ఇంకా దీని గురించి వీళ్ళ మాటల్లో నాలుగు మాటలు తెలుసుకుందాము అనమాట. ఇదంతా ఎన్ని ఎకరాలు ఉంది అంకుల్?
5.
5 ఎకరాలు ఉందండి. 5 ఎకరాల్లో వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. వీళ్ళలో కొంతమంది పనులు కూడా ఉన్నారు. సో పనోళ్ళు మనోళ్ళు అనేది ఏం లేదండి, అందరూ ఈక్వల్. ఇక్కడ అందరూ సమానత్వంగా పని చేసుకుంటూ పోవడమే. సో అంకుల్ పొద్దున ఎన్ని గంటలకు వస్తారు?
7 గంటలకి.
7 గంటలకు వస్తారు. మళ్ళీ మధ్యాహ్నం 2:30కి.
2:30.
అంటే ఈ కూలి పని చేసే వాళ్ళకి ఎంత ఇస్తారు డబ్బులు?
250.
250, 250 రూపాయలు ఇస్తారండి. పొద్దున 7:30 నుంచి మధ్యాహ్నం 2:30 వరకు. వీళ్ళే బాక్సులు తెచ్చుకొని ఆకలి అయితే మధ్యలో భోజనం చేస్తారా?
మేమే పెడతాం.
ఓ అంకుల్ వాళ్ళ అన్నం, అంకుల్ వాళ్ళు పెట్టి అన్నం తిని గడ్డి తవ్వుకొని పోవడం ఎంతో బెటర్ అనిపిస్తుంది. ఇంత మంచి వాతావరణం దొరకాలంటే దొరకదు. అక్క వాళ్ళు చూస్తున్నారు కదా ఎంత మంచిగా పనిచేస్తున్నారో. ఈయన అంకుల్ మీ పేరు?
నారాయణ రెడ్డి. నారాయణ రెడ్డి.
నారాయణ రెడ్డి అండి. సో చూస్తున్నారా ఆయన ఎంతగా ఉండి ఆయన కూడా కలిసి పని చేస్తున్నాడు. ఇదే నిజంగా నిజం అండి. ఎందుకంటే పని వాళ్ళు మన వాళ్ళు అనేది ఏం కాదు, అంత సమానత్వం అనమాట. సమానంగా పని చేసుకుంటూ పోతేనే హ్యాపీగా ఉంటుందో. సో నాకు అంకుల్ కలిసినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఎన్ని ఎకరాలు ఉంది అంకుల్ మీకు?
10 ఎకరాలు ఉంది.
10 ఎకరాలు ఉందండి. రైతే రాజు అనడానికి ఈయనే. ఓ తిప్పరా మీసా. 10 ఎకరాలు ఉందండి. 10 ఎకరాల్లో కూడా మొత్తం చెనక్కాయలు వేసినారు. చెనక్కాయల తర్వాత మళ్ళీ ఏమేస్తారు అంకుల్?
వాటర్ ఉండాలి కదా ఇంకా.
లేవా వాటరు?
వాటర్ బోర్లు ఉన్నాయి.
అంటే బావి లేదా? బోర్లు ఉన్నాయా? సో బోర్ ఉంది కాబట్టి చెనక్కాయ చెట్లు అయితే వేసినాడు. దీనిపైన దీని తర్వాత చిన్న చెట్లు మీవేనా?
బత్తాయి.
సో అటుపక్క చూస్తే బత్తాయి చెట్లు అండోయ్. 10 ఎకరాలు ఉంది. రైతే రాజు అంటే బాహుబలి 2 ఈయన పెద్ద రాజు అండోయ్. మస్తు డబ్బులు ఉన్నాయి అంకుల్ దగ్గర, కానీ చూడడానికి ఇలా కనిపిస్తున్నాడు.
నిజంగా చాలా గొప్ప వ్యక్తి. సో అందరితో పాటు ఈయన కూడా పని చేస్తున్నాడు. ఇదైతే మాకు చాలా హ్యాపీగా ఉంది. ఒక్కసారి అక్క వాళ్ళతో కూడా మాట్లాడదాం నాలుగు మాటలు. కానీ అండి, ఇందాక మాట్లాడేమే వాళ్ళ వైఫే కదా. సో ఇందాక మాట్లాడేమే నారాయణ రెడ్డి వాళ్ళ వైఫ్ అండి. వీళ్ళు కూడా అందరితో పాటు కలిసి పని చేస్తున్నారు. సో వీళ్ళ వ్యక్తిత్వానికి నిజంగా చాలా thanks అండి. పనోళ్ళు మనోళ్ళు లేకుండా అందరూ సమానంగా చేస్తున్నారు. రోజుకి పొద్దున 7 గంటల నుంచి వీళ్ళే అన్నం పెట్టి 250 రూపాయలు ఇస్తారు కూలోళ్ళకి. వీళ్ళకైతే అది కూడా లేదు. దీంట్లో వస్తే లాభం వస్తుంది, లేకపోతే లేదు, అది చెప్పలేము. దేవుడి దయ అంతేనా?
దయ అంతే, దేవుని దయ.
దయేనా? అంటే ఎన్ని రోజులు అయింది అక్క ఇవి వేసి?
ఇదే ఇప్పుడు నెల అవుతుంది,
నెల అవుతుంది. మళ్ళీ ఎన్ని రోజులు పడుతుంది రావడానికి?
4 నెలలు,
4 నెలలు పడుతుందండి. సో మొత్తం చెనక్కాయలు వచ్చే లోపల 4 నెలలు, పంట చేతికి వచ్చే లోపల 4.5, దాదాపు 5 నెలలు పడుతుందండి పంట చేతికి వచ్చేదాకా.
4 నెలలు, 4.5.
అలాగా చిన్న బిడ్డను కాపాడుకున్నట్టు ఈ చెట్లని కాపాడుకోవాలి. సో ఇంటిళ్ళ పాది కష్టపడిన అంతంత మాత్రమే. సో రైతే రాజు అనడానికి దీంట్లో ఏ మాత్రం డౌట్ లేదు. నిజంగా నా మనస్ఫూర్తిగా కోరుకుంటాను, పంటలు బాగా పండి వీళ్ళకి డబ్బులు బాగా రావాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొకసారి వీళ్ళందరినీ చూపించేసి. అంకుల్, 10 ఎకరాలు ఉంది కదా, 10 ఎకరాల్లో ఇదంతా ఎంత చెనక్కాయలు ఎంతవరకు వేసినారు?
10 ఎకరాలకి 10 మూటలు వేస్తాం.
10 ఎకరాలకి 10 మూటలు వేసారండి. అంటే లాభం వస్తుందా నష్టం వస్తుందా?
పంట పండితే లాభం వస్తుంది, వర్షం రాకుంటే నష్టం వస్తుంది.
వానే లేదు,
అంటే మీకు వర్షం రావాలి.
వర్షం రావాలా, నీ వాటర్ కావాలా.
ఇవే నీళ్ళు లేవు, వర్షం వస్తేనే పెట్టేది.
చూస్తున్నారండి, నీళ్లు దొరకవు. ఇది గోళ్ళపల్లి దగ్గర, ఇది అంటే అనంతపూర్ డిస్ట్రిక్ట్ లో
రాప్తాడు మండలం
రాప్తాడు మండలం గోళ్ళపల్లి. ఇది అంటే సునీతమ్మ గారి వాళ్ళ దీనికి వస్తుంది ఇదంతా కూడా.
కాన్షియన్స్
సో రైతే రాదు అంటారు కానీ వర్షం పైన వీళ్ళ మన బతుకులన్నీ ఆధారపడి ఉంటాయండి. వర్షం వస్తే పంట బాగా పండుతుంది.
అవును.
అంటే ఎన్ని రోజుల్లో రావాలి అంకుల్?
15 రోజులు కొత్త వచ్చినా పంట అవుతుంది మేడం.
15 రోజులకు ఒకసారి పెద్ద వర్షం కురిస్తే ఇక్కడ పంట అనేది బాగా కలుస్తుంది. అంటే ఒకసారి లాభము ఒకసారి నష్టం వస్తుందా?
ఇప్పుడంతా నష్టమే మేడం వచ్చేది.
మేడం వర్షమే లేదు 2 నెలల నుంచి.
వర్షమే లేదు, ఎట్లా వస్తుంది లాభం రాదు.
మరి ఇటు రండి ఆంటీ, ఆంటీ ఇక్కడికి రండి ఆంటీ.
ఇగో ఇగో నుంచి వస్తున్నాయి మేడం నీళ్ళు, నీళ్ళే లేవు.
నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
అంపారు నుంచి వస్తున్నాయి,
అంబాపురంలో ఎక్కడున్నాయి?
అక్కడ రోడ్డారు ఉన్నాయి.
ఉన్నాయా? సో అంబాపురంలో నీళ్ళు ఎక్కడ ఉన్నాయంటే అక్కడ నుంచి వీళ్ళు ఎట్లా వస్తున్నాయి?
కట్టుకొత్త తీసుకుంటున్నాం, కట్టుకొత్త దుడ్లు పెట్టి కొనుక్కుంటున్నాం బోరు.
బోరు డబ్బులు పెట్టి తీసుకుంటాను.
బోరు.
బోరు
ఓహో, బోర్లు అంటే ట్యాంకులతో తెచ్చేస్తారా?
లే, పైపులతో పైప్ లైన్.
లే పైప్ లైన్ 500 పైపులు వచ్చినాయి ఇక్కడికి షిఫ్టింగ్.
అక్కడ నుంచి అండి, అది అంబాపురం దగ్గర నుంచి పైపులు వేసుకొని ఇక్కడ చేనులోకి నీళ్లు తీసుకోవడం అంటే సామాన్య విషయం కాదు. దానికి ఎన్ని డబ్బులు అయింటాయో వీళ్ళు చెప్పలేకుండా ఉన్నారు.
చాలా శ్రమ అయింది మేడం మాకు. ఉండాము. ఏం
సో అంటే కాదంటే మొత్తానికి
5 లక్షలు అయింది మేడం పైపులకి చెనక్కాయకి అంతా 5 లక్షలకి.
ఏం అప్పుల్లో పడినా మేడం, ఏంది లేదు మాకు, చాలా కష్టాల్లో ఉండాము.
15 లక్షలు అయిందండి ఆ వాటర్ ఇక్కడికి రావడానికి.
ఏంది లేదు, రావు లేదు, నమ్మకం లేదు.
అది కూడా నీళ్ళు వస్తాయో రావో కూడా నమ్మకం లేదు. సో నిజంగా దేవుడికి
గుంతలు పెట్టుకున్నాం చూసి, వేరే వాళ్ళు వాడు ఆడ గుంత ఆడ గుంత అట్లా పెట్టుకొని పెట్టుకుంటున్నాం అడిగి.
సంపులు సంపులు స్టోరేజ్ స్టోరేజ్.
స్టోరేజ్ సంపులు అనేటివి పెట్టారండి అక్కడ. అంటే గుంతలు తవ్వి అందులో కవర్ వేస్తారు, దాంట్లో వాటర్ వస్తే ఆ వాటర్ తీసుకొని మళ్ళీ ఇక్కడ దీంట్లో గ్రిప్ టైప్ లో నీళ్లు పెట్టేదన్నమాట. అంటే కాదు అంకుల్, మామూలుగా నష్టము లాభం అనేది రెండు వస్తుంది కదా.
వర్షం వస్తే వస్తుంది మేడం, వర్షం లేకుంటే నట్టమే.
వర్షం వస్తే లాభమే వస్తుంది.
నీడు నట్టం అయిపోయింది, ఎండిపోయింది. మళ్ళీ ఈసారి ఇంక వాన రాలే, ఎండిపోయింది.
నేడు పోయిన సంవత్సరం 20 ఎకరాలు వేసి అంతే ఎండిపోయింది.
మళ్ళీ ఇంక ఇప్పుడు కూడా వాన రాకుంటే ఇది ఎండిపోతుంది మేడం.
మన ఎండాకాలము
ఇప్పుడు వర్షం వచ్చి వాళ్ళ నడుగు తడేసింటే పచ్చగుంది అంతే, ఏంది లేదు మేడం.
అట్లా.
సో ఇదండి రైతే రాజు అంటున్నారు, కానీ వర్షం పైన మన బతుకులు ఆధారపడి ఉన్నాయి.
ఏంది లేదు, ఇంతే.
మనమైతే ఎక్కడో టౌన్లలో ఉండి డీమార్ట్లు ఆ మాటలు ఈ మాటలు తిరగకుండా 160 రూపాయలు 170 రూపాయలు కేజీ శనగకాయలు పెట్టి కొనుక్కొని మనమైతే తింటున్నాము.
ఇది
కానీ ఈ పంట చేతికొచ్చి మనం తినాలి అంటే వర్షం రావాలండి. నిజంగా వీళ్ళకి దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ సునీతమ్మ గారు ఎవరైతే ఉన్నారో ఈ రైతులకంతా కొంచెం హెల్ప్ చేసి ప్రతి చోట ఒక 4-5 బోర్లు వేపిస్తే వీళ్ళకి కూడా కొంచెం హెల్పింగ్ గా ఉంటుంది. వాటర్ అనేది ఉంటే ఏ పంట అయినా పండేది గ్యారంటీ. కాబట్టి వానలు రావాలని, వీళ్ళకి బోర్లు పడాలని, ఆ డబ్బులు ఎవరైనా ప్రభుత్వం వీళ్ళకి ఇస్తే బాగుంటుందని నా ఉద్దేశము. సో ఈ మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you, bye.